ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రార్థిస్తూ ఈరోజైతే కార్తీక మాసం రోజు మూడవ రోజు కార్తీక తదియ పూజ అయితే మేము నేను పొద్దున్న చేసినటువంటి పూజ షూట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. సాయంత్రం పూజ అన్నమాట ఇది. ఇది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. గబగబా స్కూల్ నుంచి వచ్చేసి అన్ని పనులు ముగించుకొని సాయంత్రం ఇంట్లో దీపారాధన, బయట దీపారాధన చేసుకొని టెంపుల్కి వెళ్ళేసరికి మళ్ళీ పొద్దున అదే బిజీ అవుతుంది, సాయంత్రం కూడా అదే బిజీ అవుతుంది దోస్తులు. మన ఛానల్ కార్తీక పురాణం ఫాలో అవుతున్న వాళ్ళకి స్వామివారి ఆశీస్సులతో ఈ వీడియో.
ఇంద్రేభ్యో దేవతాః నమో పితాయ సర్వకార్యాపితయే. ఓం భూర్భువస్సురః శ్రీగంధార్థముఖేభ్యः ఆచమ నమస్కారార్థం వః. ఓం గంధద్వారాం దూరాదర్శితः నిత్యపుష్టాంకర్షిణిः ఈశ్వరీం సర్వభూతానాం తామిహ ప్రియశ్రియం వః. శ్రీగంధార్థం సమర్పయామి. అక్షతప్రాక్షాదిదేవతవర్తనం వః ప్రజానం భువనయత్ర దేవతः నోదమేత యంత్రः వర్ధనాపితాः అక్షిరిష్టదశాంగులౌ పరమేశ్వరకంపురప్రజాతయः. ఓం వరస్మరువే దివ్యే నానాజంతేతः ఆక్రయో సర్వ సాక్షర విజాదీపార్థముఖేభ్యः ఆచమ నమస్కార స్వస్తిమితనోదమేతः. ఓం సాధ్యంత్రవ్యక్తవైనాదేన దేవాయ పరమాత్మనే రాయమాం నర్గో దివ్యజ్యోతే నమోస్తుతే. భక్తాచ్యుత సమాయుక్తారంభ లాదపూర్వక విధానేనాది నమస్కారార్థం సమర్పయామి. వేదః మంగళకర్పూర్వ నీరాజనం వః వేదః మేతం పురుషం మహంతం రవిసుధాకర భన్నిలోచన రక్తకుండలభూషిణి ప్రవిదులంబునమంభృమేని ఖండ జనజంధామణి మునిజనులకు కుంకుమంధారయ్య దైవ చూడామణి విముని వర్తమురాణి గుణమణి శ్రీ గిరి విమలాంబికా కలియుగంబున మానవులను కల్పతరువేం శివా వినయగోచరేత కరబలంధర విముమై వెలసల్లవా కలసింభగవత్సవరులకు అక్ష సంపదలీయవా వెలుగు కుసుమగాంధరే కల శ్రీ గిరి భ్రమరాంబికా. శివాయ.
ఓం నమ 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 శివాయ. శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర శంకర శివ శివ శంకర హర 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 శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర. చూసారు కదా, స్వామివారి ఆశీస్సులను అందుకున్నారు కదా. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కమెంట్ చేయండి. స్వామివారి ఆశీస్సులను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. తిరిగి ఇంటికి వచ్చేవారికి తొమ్మిది అయింది ఫ్రెండ్స్. మరి మీ అందరికీ స్వామివారి ఆశీస్సుల కోసం తాపత్రయపడే నాకు మీ నుంచి ఏమొస్తుంది?